ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో పసికందు. ఈ దృశ్యం మన చరిత్రలో చెరగని ముద్ర. ఆ చిత్రం వెనక ఉన్న రాణి కథ మనకు తెలుసు. ఆమె వీరత్వం మనకు తెలుసు. కాని ఆ యుద్ధ భేరీల చప్పుడుకు ముందు ఆ కవచం వెనక ఉన్న మృదువైన హృదయం మీకు తెలుసా? పోరాటానికి ముందు ఆమె చేసిన పూజలు, తన ప్రజల కోసం ఆమె పడిన తపన మీకు తెలుసా? ఈ రాత్రి మనం వినబోయేది ఒక యోధురాలి కథ కాదు, ఒక తల్లి కథ, ఒక పాలకురాలి కథ, ఒక భక్తురాలి కథ. నమస్కారం, Sleep Stories Teluguకి స్వాగతం. మీరు హైదరాబాద్లోని ఒక ప్రశాంతమైన గదిలో ఉన్నారా? లేదా విశాఖపట్నం సముద్రపు గాలిని ఆస్వాదిస్తున్నారా? బహుశా బెంగళూరులోని సందడి నుండి దూరంగా ఈ కథ వింటున్నారా?
మీరు ఏ ఊరి నుండి మాతో చేరారో మాకు కమెంట్స్లో తప్పక చెప్పండి. ఈ రాత్రి మన ప్రయాణం ఝాన్సీ కోటలోని అంతఃపురంలో మొదలవుతుంది. మీరు రాణిగారికి సేవ చేసే ఒక యువ పరిచారికగా మారతారు. గంధపు సువాసనల మధ్య పట్టుచీరల సవ్వడి వింటూ ఆమె దినచర్యను దగ్గరగా గమనిస్తారు. అక్కడి నుండి మనం ఆ మహారాణి బాల్యంలోకి అడుగుపెడతాం. మణికర్ణిక అనే ఒక సాహస బాలిక ఝాన్సీకి రాణిగా, లక్ష్మీబాయిగా ఎలా మారిందో చూస్తాం. ఆమె కత్తిసాము వెనుక ఉన్న కవిత్వాన్ని, ఆమె పాలనలోని కరుణను మనం నెమ్మదిగా తెలుసుకుందాం. తరువాత ఆ వీరనారికి నిలయమైన ఝాన్సీకోట గోడల మధ్యకు మన ప్రయాణం సాగుతుంది. దాని నిర్మాణ రహస్యాలు, దాని ప్రాంగణంలో ప్రతిధ్వనించే జీవితపు సవ్వడులు, దాని గుళ్లలోని గంటల శబ్దాలను మనం విందాం. చివరగా రాణి ఆస్థానంలోని సర్దారులు, కవులు, ధనిక వర్గాల విలాసవంతమైన జీవితంలోకి తొంగిచూద్దాం.
వారి సుఖాలు, వారి ఆందోళనలు, ఆ కాలపు జీవనశైలిని మనం అర్థం చేసుకుందాం. ఈ చారిత్రక ప్రయాణానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మీ భుజాలని కొద్దిగా వదిలేయండి. ఒక నెమ్మదైన, దీర్ఘమైన శ్వాసను మెల్లగా లోపలికి తీసుకోండి. అంతే నెమ్మదిగా వదలండి. ఇప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఈ కథలోకి అడుగుపెట్టండి. ఇప్పుడు మీ ఊహల్లోకి ప్రయాణించండి. గంగానది ఒడ్డున ఉన్న బిటూర్ నగరంలోకి అడుగుపెట్టండి. సమయం 19వ శతాబ్దం. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మీరు ఇక్కడ ఒక సామాన్యులు కాదు. మీరు ఒక గురువు,
ఒక స్నేహితురాలు. మణికర్ణిక అనే ఒక ప్రత్యేకమైన బాలికకు మీరు సఖి. ఆమెకు చదువు చెప్పే బాధ్యత మీదే. మీ రోజు చాలా నెమ్మదిగా మొదలవుతుంది. సూర్యోదయానికి ముందే మీరు మేల్కొంటారు. గది కిటికీ నుండి చల్లని గాలి లోపలికి వస్తుంది. ఆ గాలిలో గంగానది సువాసన ఉంటుంది. మట్టి పరిమళం కూడా ఉంటుంది. మీరు నెమ్మదిగా లేచి నిలబడతారు. మీ కండరాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఒకసారి నెమ్మదిగా శ్వాస పీల్చి వదలండి. ఈ ఉదయం యొక్క స్వచ్ఛతను అనుభవించండి. మీరు మణికర్ణిక గదివైపు నడుస్తారు. ఆమె అప్పటికే మేల్కొని ఉంటుంది. ఆమె కళ్లలో ఒక మెరుపు కనిపిస్తుంది.
కొత్త రోజును స్వాగతించే ఆనందమది. ఇద్దరూ కలిసి గంగానది స్నానానికి వెళ్తారు. నది మెట్లపై మీ అడుగుల శబ్దం మెల్లగా వినిపిస్తుంది. చల్లని నీరు మీ పాదాలను తాకుతుంది. ఒక ప్రశాంతమైన ఆనందమున నీరు కలుగుతుంది.
సూర్యుడు నెమ్మదిగా పైకి వస్తున్నాడు. ఆయన కిరణాలు నీటిపై బంగారు వర్ణంలో మెరుస్తున్నాయి. పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి. ప్రకృతి మేల్కొంటున్న సంగీతంలా ఉంది. స్నానం ముగించి మీరు ప్రార్థనలు చేస్తారు. మీ మనస్సు నిశ్చలంగా మారుతుంది. అక్కడి నుండి మీరు ఉద్యానవనంలోకి వెళ్తారు. అది మీ పాఠశాల. పెద్ద పెద్ద చెట్ల కింద మీరు కూర్చుంటారు. మీ ముందు తాళపత్ర గ్రంథాలు ఉంటాయి. వాటిపై పురాణ కథలు రాసి ఉన్నాయి. మీరు ఒక్కో అక్షరం నెమ్మదిగా చదివి వినిపిస్తారు. మణికర్ణిక చాలా శ్రద్ధగా వింటుంది. ఆమె ప్రశ్నలడుగుతుంది. ఆమె కళ్లలో జిజ్ఞాస కనిపిస్తుంది. ఆమె కేవలం కథలు వినడం లేదు, వాటిలోని ధర్మాన్ని అర్థం చేసుకుంటోంది. ఆమెకు వీరుల గాథలు అంటే చాలా ఇష్టం. వారి ధైర్యం ఆమెను ఉత్తేజపరుస్తుంది. చదువు పూర్తయ్యాక విలువిద్య సమయం వస్తుంది. ఇది యుద్ధం కోసం కాదు, ఇది ఏకాగ్రత కోసం, మనస్సును ఒకే చోట
నిలపడం కోసం. మీరామెకు విల్లు ఎలా పట్టుకోవాలో చూపిస్తారు. బాణాన్ని ఎలా సంధించాలో నేర్పిస్తారు. ఆమె శ్వాసను నెమ్మదిగా బిగపట్టి లక్ష్యం వైపు చూస్తుంది. ఆమె భుజాలు నిటారుగా ఉంటాయి, కాని ఒత్తిడి ఉండదు. గాలిలో ఒక నిశ్శబ్దం ఆవరిస్తుంది. బాణం గాలిని చీల్చుకుంటూ వెళ్తుంది. అది సరిగ్గా లక్ష్యాన్ని తాకుతుంది. ఆమె ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. అది గెలుపు నవ్వు కాదు, సాధించిన సంతృప్తి. ఈ సమయంలో మీ దవడలు విశ్రాంతిగా ఉన్నాయో లేదో గమనించండి. వాటిని కొద్దిగా సడలించండి. మధ్యాహ్నం భోజనం చాలా సాదాగా ఉంటుంది. తాజా కూరగాయలు, పండ్లు. ఆహారం కూడా ఒక సాధన లాంటిదే. శరీరానికి శక్తినిచ్చే ఒక ప్రక్రియ. సాయంత్రం వేళ మీరిద్దరూ గుర్రపు స్వారికి వెళ్తారు. ఇది మణికర్ణికకు అత్యంత ఇష్టమైన సమయం. ఆమె తన గుర్రాన్ని ప్రేమగా నిమురుతుంది. దానితో మెల్లగా మాట్లాడుతుంది. గుర్రం మనిషి మధ్య ఒక
స్నేహం ఏర్పడుతుంది. మీరు గంగానది తీరం వెంబడి నెమ్మదిగా స్వారీ చేస్తారు. గాలి మీ జుట్టును సున్నితంగా తాకుతుంది. గుర్రపు డెక్కల చప్పుడు ఒక లయబద్ధమైన సంగీతంలా వినిపిస్తుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశం నారింజ, గులాబీ రంగులతో నిండిపోతుంది. ఆ దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి వేసిన ఒక అందమైన చిత్రంలా కనిపిస్తుంది. మీరు ఒక చోట ఆగి ఆ అందాన్ని చూస్తూ ఉండిపోతారు. మీ మనసులోని ఆలోచనలన్నీ ఆగిపోతాయి. కేవలం వర్తమానంలో ఉంటారు. ఈ క్షణాన్ని పూర్తిగా ఆస్వాదిస్తారు.
మీ చేతులు ఇప్పుడు విశ్రాంతిగా ఉన్నాయి. వాటిని మీ ఒడిలో సౌకర్యంగా ఉంచండి. తిరిగి అంతఃపురానికి వచ్చేసరికి చీకటి పడుతుంది. పనివాళ్లు దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఆ దీపపు కాంతిలో రాజభవనం వెలిగిపోతుంది. గదులలో చందనం, మల్లెపూల సువాసన వ్యాపిస్తుంది. రాత్రి భోజనం తర్వాత మీరు మళ్ళీ కలుసుకుంటారు. ఈసారి చదువుకోవడానికి కాదు, కబుర్లు చెప్పుకోవడానికి. రాజ్యం గురించి, ప్రజల గురించి మాట్లాడుకుంటారు. ఆమె ఎప్పుడూ ప్రజల సంక్షేమం గురించే ఆలోచిస్తుంది. ఆమె గొంతులో కరుణ, దయా కనిపిస్తాయి. ఆమె ఒక రాణిగా పుట్టలేదు. కాని ఆమెలో ఒక రాణి లక్షణాలు ఉన్నాయి. ఆమెలో ధైర్యం ఉంది, అదే సమయంలో కరుణ కూడా ఉంది. ఆమెలో జ్ఞానం ఉంది, అదే సమయంలో వినయం కూడా ఉంది. మీరామెను చూసి గర్వపడతారు. ఆమె మీ విద్యార్థి మాత్రమే కాదు, ఆమె ఈ దేశ భవిష్యత్తుకు ఒక ఆశాకిరణం. రాత్రి గడిచే కొద్దీ వాతావరణం మరింత నిశ్శబ్దంగా మారుతుంది. దూరంగా ఎక్కడో నక్కల ఊళ వినిపిస్తుంది. గాలికి చెట్ల ఆకులు మెల్లగా కదులుతున్నాయి. ఆ శబ్దం ఒక జోలపాటలా ఉంటుంది. మణికర్ణిక కళ్ళు నిద్రతో బరువెక్కుతాయి. మీరామెకు శుభరాత్రి చెప్పి మీ గదికు వస్తారు. మీ మంచం మీద పడుకున్నప్పుడు మీకు సంతృప్తిగా ఉంటుంది. ఈరోజు ఎంతో ప్రశాంతంగా గడిచింది. ప్రతి క్షణం అర్థవంతంగా అనిపిస్తుంది. మీ శరీరం నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటోంది. మీ మనసు ప్రశాంతంగా ఉంది. బిఠూర్లో ఈ జీవితం ఇలాగే సాగిపోతుంది. రోజులు, వారాలు, నెలలు గడిచిపోతాయి. ఈ ప్రశాంతమైన నదిలాగే ఆమె జీవితం కూడా సాఫీగా సాగుతోంది. కాని ప్రతి నది చివరికి సముద్రంలో కలవాల్సిందే. అలాగే ఆమె జీవితంలో కూడా ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతోంది. దూరంగా ఉన్న ఝాన్సీ రాజ్యం నుండి ఒక సందేశం రానుంది. ఆ సందేశం ఆమె విధిని పూర్తిగా మార్చేస్తుంది. ఆమెను ఒక సాధారణ బాలిక నుండి ఒక రాణిగా మార్చబోతోంది.
ఆ కాగితంపై ఉన్న అక్షరాల వెనుక ఒక కథ ఉంది. ఆ రాజ్యపు గుండెల్లో నిలిచిన ఒక రాణి కథ. ఆమె పేరు మణికర్ణిక. తరువాత ఆమె లక్ష్మీబాయిగా మారింది. ఆమె ప్రయాణం పవిత్రమైన కాశీనగరంలో మొదలైంది. గంగానది ఒడ్డున గుడి గంటల సవ్వడుల మధ్య ఆమె పుట్టింది. ఆమె తండ్రి మోరోపంత్ తాంబే, తల్లి భాగీరథీబాయి. ఆమెకు చిన్నతనంలోనే తల్లి దూరమైంది. తండ్రే ఆమెకు సర్వస్వమయ్యాడు.
ఆయన ఆమెను బిఠూర్కు తీసుకువచ్చాడు. అక్కడ పీష్వా బాజీరావు గారి ఆస్థానంలో పెరిగింది. ఆ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కువగా ఇంటి పనులకే పరిమితమయ్యేవారు. కాని మణికర్ణిక భిన్నంగా ఉండేది. ఆమెకు చదువుతో పాటు కత్తిసామ కూడా నేర్పించారు. గుర్రపు స్వారీ ఆమెకు ప్రాణం. గాలిలో తేలియాడుతున్నట్టు ఆమె గుర్రంపై స్వారీ చేసేది. ఆమె స్నేహితులు నానాసాహెబ్, తాంత్యా తోపే. వారితో కలిసి ఆడుకునేది. వారితో
సమానంగా యుద్ధవిద్యలు నేర్చుకుంది. ఆమె చలాకీతనం చూసి అందరూ మురిసిపోయేవారు. పీష్వా ఆమెను ముద్దుగా చబీలీ అని పిలిచేవారు. అంటే అందమైన, చురుకైన అమ్మాయి అని అర్థం. ఆమె నవ్వు ఆ రాజాస్థానంలో ఓ వెలుగును నింపేది. ఆమె కళ్లలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉండేది. ఒక ధైర్యం, ఒక నిశ్చయత కనిపించేవి. మీరు కూడా మీ శ్వాసను గమనించండి. లోపలికి నెమ్మదిగా పీల్చుకుని బయటకు ప్రశాంతంగా వదలండి. ప్రతి శ్వాసతో మీ శరీరం తేలికపడుతున్నట్టు భావించండి. కాలం గడిచింది. మణికర్ణిక యుక్త వయస్సుకు వచ్చింది. ఆమె అందం, ఆమె ధైర్యం, ఆమె తెలివితేటల గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. ఈ వార్త ఝాన్సీ రాజ్యానికి చేరింది. అప్పటి ఝాన్సీ రాజు గంగాధరరావు. ఆయన కళాపోషకుడు, మంచి పాలకుడు. కాని ఆయనకు సంతానం లేదు. రాజ్యానికి ఒక వారసుడు కావాలి, ఒక రాణి కావాలి. ఆయన మణికర్ణిక గురించి విన్నారు. ఆమె
గుణగణాలు ఆయనను ఆకట్టుకున్నారు. జ్యోతిష్యులు వారి జాతకాలు కలిపారు. ఇది దైవనిర్ణయమని చెప్పారు. ఝాన్సీ నుండి వివాహ ప్రతిపాదన బిటూర్కు చేరింది. మోరోపంత్ ఎంతో సంతోషించారు. పీష్వా ఆశీర్వాదాలతో వివాహం నిశ్చయమైంది. మణికర్ణిక జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఆమె ఝాన్సీకి రాణిగా ప్రయాణం మొదలుపెట్టింది. పల్లకిలో కూర్చుని కొత్త జీవితం వైపు అడుగులు వేసింది. ఆమె మనసులో ఎన్నో ఆలోచనలు, ఒక చిన్న ఆందోళన, ఒక పెద్ద ఆశ. ఝాన్సీ ప్రజలు తమ కాబోయే రాణికోసం ఎదురుచూస్తున్నారు. వీధులన్నీ పూలతో అలంకరించారు, తోరణాలు కట్టారు. ఆమె పల్లకి ఝాన్సీ కోటలోకి ప్రవేశించింది. ఆ కోట గంభీరంగా, సురక్షితంగా ఆమెకు స్వాగతం పలికింది. వివాహ వేడుకలు ఘనంగా జరిగాయి. వేదమంత్రాల మధ్య అగ్నిసాక్షిగా ఆమె గంగాధరరావు భార్య అయింది. అప్పటినుండి ఆమె మణికర్ణిక కాదు, ఆమె పేరు లక్ష్మీబాయి, ఝాన్సీ రాజ్యపు మహారాణి.
ఆ పేరులో ఒక భరవసా ఉంది. రాజ్యానికి అదృష్టాన్ని, సంపదను తెస్తుందని అందరూ నమ్మారు. ఆమె రాకతో రాజ్యంలో ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. లక్ష్మీబాయి తన కొత్త పాత్రకు త్వరగానే అలవాటుపడింది. రాజరికపు బాధ్యతలను నేర్చుకుంది. రాజా గంగాధర్రావు ఆమె తెలివిని, ఆమె అభిప్రాయాలను గౌరవించేవారు. ఆమె కేవలం ఆయన భార్య కాదు, ఆయనకు మంచి స్నేహితురాలు, సలహాదాలు కూడా. ప్రతి ఉదయం ఆమె దైవ ప్రార్థనతో రోజును ప్రారంభించేది. ఆ తర్వాత రాజ్యాంగం వ్యవహారాలు చర్చించేది. ఆమె ఖాళీ సమయాల్లో గ్రంథాలయంలో పుస్తకాలు చదివేది. చరిత్ర, రాజనీతి గురించి తెలుసుకుంది. తన పాత అలవాట్లను ఆమె మర్చిపోలేదు. కోట ప్రాంగణంలో ప్రతిరోజూ గుర్రపు స్వారీ చేసేది. కత్తిసాము సాధన చేసేది. ఆమెలోని యోధురాలు ఎప్పుడూ నిద్రపోలేదు. అది ఆమెకు కేవలం వ్యాయామం కాదు, అది ఒక ధ్యానం, ఒక ఆత్మవిశ్వాసం. మీ భుజాలు, మెడ కండరాలు విశ్రాంతిగా ఉన్నాయో లేదో
గమనించండి. వాటిని కొంచెం సడలించండి. ప్రశాంతత మీ శరీరమంతా నెమ్మదిగా వ్యాపించనివ్వండి. కొన్ని సంవత్సరాల తర్వాత రాజభవనంలో ఆనందం వెల్లివిరిసింది. రాణి లక్ష్మీబాయి ఒక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. రాజ్యానికి వారసుడు పుట్టాడు. ఝాన్సీ అంతా సంబరాలు జరుపుకుంది. ఆ బాబుకు దామోదర్రావు అని పేరు పెట్టారు. గంగాధరరావు ఆనందానికి అవధులు లేవు. లక్ష్మీబాయి మాతృత్వంలోని మాధుర్యాన్ని ఆస్వాదించింది. ఆమె జీవితం పరిపూర్ణమైనట్టు అనిపించింది. ఒక భార్యగా, ఒక రాణిగా, ఇప్పుడొక తల్లిగా. ఆమె తన కొడుకుని చూసుకుంటూ గడిపిన క్షణాలు ఎంతో ప్రశాంతమైనవి. ఆ పసివాడి నవ్వులో ఆమె తన ప్రపంచాన్ని చూసుకుంది. ఆమె కఠినమైన యోధురాలు కావచ్చు, కాని తన కొడుకు దగ్గర ఆమె కేవలం ఒక ప్రేమమయమైన తల్లి. ఆమె లాలిపాటలు పాడేది, కథలు చెప్పేది. ఆమె చేతుల్లో ఆ చిన్నారి ఎంతో సురక్షితంగా ఉన్నాడు. ఆ రోజుల్లో ఝాన్సీ ప్రశాంతంగా, సుభిక్షంగా
ఉంది. ప్రజలు తమ రాణిని దేవతలా చూసుకునేవారు. ఆమె దయ, ఆమె న్యాయం అందర్నీ ఆకట్టుకున్నాయి. ఆమె పాలనలో ప్రశాంతత ఉంది. ఆమె ఉనికిలో ఒక ధైర్యముంది. ఇది యుద్ధానికి ముందున్న నిశ్శబ్దం, ఒక తుఫానుకు ముందున్న ప్రశాంతత. కాని ఆ క్షణాలలో అంతా శాంతంగా, ఆనందంగా ఉంది. ఆమె కథ, ఆమె ఆనందం, ఆమె ధైర్యం అన్నీ ఝాన్సీ కోట గోడలలో నిలిచిపోయాయి. ఆ కోట కేవలం ఒక నిర్మాణం కాదు, అది ఒక రాణి ఆత్మకు నిలయం. ఆ రాతి గోడల వెనుక ఉన్న కథను ఇప్పుడు మనం విందాం.
ఆమె వివాహం తర్వాత ఆమె జీవితం ఒక కొత్త మలుపు తీసుకుంది. ఆమె కొత్త బాధ్యతలు స్వీకరించింది. ఆమె కొత్త ప్రపంచం ఝాన్సీ కోటలో మొదలైంది. ఆ కోట కేవలం ఒక రాతి కట్టడం కాదు, అది ఆమె ఇల్లు, ఆమె ప్రజల ఆశ్రయం.
ఝాన్సీ కోట బంగిరా అనే కొండమీద గర్వంగా నిలబడి ఉంది. దాని భారీ గ్రానైట్ గోడలు ఆకాశాన్ని తాకుతున్నట్లు కనిపిస్తాయి. ఉదయం సూర్యకిరణాలు ఆ గోడలమీద పడినప్పుడు అవి బంగారు వర్ణంలో మెరుస్తాయి. సాయంత్రం వేళ అవి నీలి నీడలలో మునిగిపోతాయి. ఆ కోట అనేక తరాల కథలను తనలో దాచుకుంది. ప్రతి రాయికి ఒక జ్ఞాపకముంది. ప్రతి గాలి తరంగంలో ఒక పాత పాట వినిపిస్తుంది. రాణిగా ఆమె ప్రతి ఉదయం కోట పైభాగానికి నడిచేవారు. అక్కడ నిలబడి తన రాజ్యాన్ని చూసేవారు. కింద ఝాన్సీ నగరం నెమ్మదిగా మేల్కొనేది.
ఇళ్ల నుండి పొగలు పైకి లేచేవి. ఆలయాల నుండి ఉదయం ప్రార్థనలు శబ్దాలు వినిపించేవి. పక్షుల కిలకిలారావాలు గాలిలో తేలియాడేవి. ఆ దృశ్యం ఆమెకు అంతులేని శాంతినిచ్చేది. తన ప్రజలు సురక్షితంగా ఉన్నారని ఆమెకు భరోసా కలిగేది. కోట లోపలి జీవితం ఒక చిన్న ప్రపంచంలా ఉండేది. అక్కడ ఒక పెద్ద ప్రాంగణముండేది. ఆ ప్రాంగణం చుట్టూ సైనికుల నివాసాలు, ఆయుధశాలలు, గుర్రపుశాలలు ఉండేవి. కాని అక్కడ యుద్ధ వాతావరణం ఉండేది కాదు. ప్రశాంతమైన దైనందిన జీవితం సాగేది. గుర్రాలు నెమ్మదిగా గడ్డిమేసేవి. సైనికులు తమ కత్తులను శుభ్రం చేసుకుంటూ నెమ్మదిగా మాట్లాడుకునేవారు. వారి మాటల్లో ఆందోళన ఉండేది కాదు, కేవలం ప్రశాంతత ఉండేది. ఆ ప్రాంగణం దాటి లోపలికి వెళ్తే అంతఃపురం కనిపిస్తుంది. రాణి మహల్ చాలా అందంగా ఉండేది. దాని గోడల మీద సున్నితమైన నగిషీలు చెక్కబడి ఉండేవి. కిటికీలకు అందమైన జాలీలు అమర్చారు.
వాటిగుండా వచ్చే గాలి వేసవిలో కూడా చల్లగా ఉండేది. ఆ గాలికి ఒక ప్రత్యేకమైన సువాసన ఉండేది. ప్రాంగణంలోని మల్లెపూల వాసన గాలిలో కలిసిపోయేది. ఆమె గది చాలా సరళంగా ఉండేది, కాని ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. ఒక చెక్క ఊయల కిటికీ దగ్గర ఉండేది. ఆమెకు తీరిక దొరికినప్పుడు ఆ ఊయలలో కూర్చుని నెమ్మదిగా ఊగేవారు. ఆ కిటికీలో నుండి నగరం మొత్తం కనిపించేది. పిల్లలు ఆడుకోవడం, వ్యాపారులు తమ దుకాణాలు తెరవడం, మహిళలు బావుల దగ్గర నీళ్లు తోడుకోవడం అన్నీ కనిపించేవి. ఆ దృశ్యాలు చూస్తూ ఆమె తన ప్రజలతో మమేకమయ్యేవారు. ఒక్క క్షణం మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. గాలి మీలోకి వెళ్తున్నప్పుడు ఆ చల్లదనాన్ని గమనించండి. ఊపిరి బయటకు వదులుతున్నప్పుడు మీలోని అలసట కూడా బయటకు వెళ్ళిపోతున్నట్లు ఊహించుకోండి.
మీ దవడ కండరాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి.
మీ భుజాలు తేలికపడుతున్నాయి. కోటలో రెండు ముఖ్యమైన ఆలయాలుండేవి. ఒకటి గణేశుడి ఆలయం, మరొకటి శివాలయం. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం ఆ ఆలయాల నుండి గంటల శబ్దం వినిపించేది. ఆ శబ్దం కోట గోడల మధ్య ప్రతిధ్వనించేది. ఆ ప్రశాంతమైన శబ్దం అందరి మనస్సులకు శాంతినిచ్చేది. రాణి ప్రతిరోజూ ఆ ఆలయాలకు వెళ్లేవారు. తన ప్రజల శ్రేయస్సు కోసం ప్రార్థించేవారు. ఆమె ప్రార్థనలలో స్వార్థముండేది కాదు. కేవలం తన రాజ్యానికి మంచి జరగాలనే కోరిక ఉండేది. కోటలోని వంటశాల నుండి రోజంతా సువాసనలు వస్తుండేవి. తాజా మసాలాల వాసన, నెయ్యి వాసన, వేడిగా కాల్చిన రొట్టెల వాసన గాలిలో కలిసేవి. ఆ వంటశాలలో కేవలం రాజకుటుంబం కోసమే కాదు, కోటలో పనిచేసే ప్రతి ఒక్కరి కోసం ఆహారం వండేవారు. అన్నదానం ఒక ముఖ్యమైన భాగంగా ఉండేది.
ఎవరూ ఆకలితో ఉండకూడదనేది రాణి ఆజ్ఞ. సాయంత్రం వేళ కోట దీపాలతో వెలిగిపోయేది. వందలాది మట్టి దీపాలు కోట గోడలమీద, ప్రాంగణాలలో, అంతఃపురంలో వెలిగించేవారు. ఆ దీపాల వెలుగులో కోట ఒక స్వర్గంలా కనిపించేది. ఆ వెచ్చని వెలుగు భద్రతకు చిహ్నంగా ఉండేది. రాత్రి నిశ్శబ్దంలో కోట గోడలమీద గస్తీ కాసే సైనికుల అడుగుల చప్పుడు మాత్రమే వినిపించేది. ఆ చప్పుడు ఒక లయబద్ధమైన జోలపాటలా ఉండేది. ప్రజలందరూ నిద్రపోతున్నప్పుడు తాము మేల్కొని ఉన్నామనే భరోసాను ఆ చప్పుడిచ్చేది. రాణి తన గదిలో నిలబడి ఆ దీపాలను చూసేవారు. ఆ చీకటిలో మెరుస్తున్న నగరాన్ని చూసేవారు. ఆమెకర్థమయింది, ఈ కోట కేవలం రాళ్లు ఇటుకలతో కట్టింది కాదు. ఇది నమ్మకంతో, ప్రేమతో, బాధ్యతతో నిర్మించబడింది. ప్రతీ దీపం ఆమె ప్రజల ఆశను సూచిస్తుంది. ప్రతి నిశ్శబ్దం వారి నమ్మకాన్ని సూచిస్తుంది. ఆమె ఆ కోటకు కేవలం రాణి కాదు.
ఆమె ఆ కోటకు ఆత్మ, ఆ గోడలకు ప్రాణం. ఆ రాతి గోడల మధ్య ఆమె కేవలం ఒక పాలకురాలు కాదు, ఆమె ఒక సంరక్షకురాలు. ఆ కోటలో నివసించే ప్రతి ఒక్కరి పట్ల ఆమెకు మాతృప్రేమ ఉండేది. ఆమె హృదయం తన ప్రజల సంతోషం కోసం పరితపించింది. ఆ ప్రేమ, ఆ కరుణ ఆమెను ఒక తల్లిగా మార్చాయి. తన సొంత బిడ్డకోసమే కాదు, తన రాజ్యంలోని ప్రతి బిడ్డకోసం ఆమె తపన పడింది.
ఆ పసికందు నిద్రలో ఉన్నప్పుడు ప్రపంచం నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ గదిలో ప్రశాంతత రాజ్యమేలుతుంది. కాని ఆ నిశ్శబ్దం బయట ఒక రాజ్యం మెలకువగా ఉంటుంది. ఆ రాజ్యానికి ఎన్నో అవసరాలుంటాయి, ఎన్నో బాధ్యతలుంటాయి. ఒక తల్లిగా ఆమె ప్రేమ ఎంత సహజమో, ఒక రాణిగా ఆమె కర్తవ్యం కూడా అంతే సహజం.
ఆమె తన బిడ్డకు మాత్రమే కాదు, ఝాన్సీలోని ప్రతి బిడ్డకు తల్లి. ఝాన్సీ నగరం ఎన్నో వర్గాల కలయిక. ఇక్కడ ఉన్నత వర్గాలున్నాయి, సాధారణ ప్రజలు కూడా ఉన్నారు. రాణిగారి బంధువులు, ముఖ్యమైన సర్దార్లు, మంత్రులు రాజభవనానికి దగ్గరగా నివసించేవారు. వారి ఇళ్ళు చాలా పెద్దవిగా, విశాలంగా ఉండేవి. వాటిని హవేలీలు అని పిలిచేవారు. ఆ హవేలీల గోడలు ఎత్తైనవి. లోపల అందమైన తోటలుండేవి. సాయంత్రం వేళల్లో ఆ తోటలలో సంగీత కచేరీలు జరిగేవి.
సున్నితమైన సితార్ సంగీతం గాలిలో తేలియాడుతూ వచ్చేది. పావురాల గుంపులు ఆ భవనాలపైన నెమ్మదిగా ఎగురుతూ ఉండేవి. ఈ ఉన్నత వర్గాలవారు పట్టు వస్త్రాలు ధరించేవారు. వారి తలపాగాలకు ముత్యాలు, రత్నాలు పొదిగి ఉండేవి. వారి జీవనశైలి చాలా హుందాగా ఉండేది. వారికి బ్రిటిష్ అధికారులతో పరిచయాలుండేవి. అప్పుడప్పుడు బ్రిటిష్ రెసిడెంట్, ఇతర అధికారులు విందులకు వచ్చేవారు. ఆ విందులలో రకరకాల వంటకాలు వడ్డించేవారు. యూరోపియన్ శైలి ఫర్నిచర్, అద్దాలు వారి గదులను అలంకరించేవి. వారి సంభాషణలలో రాజ్య వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలు దొర్లేవి. వారి పిల్లలు ప్రైవేటుగా గురువుల వద్ద విద్యను అభ్యసించేవారు. గుర్రపు స్వారీ, కత్తిసాము వంటి విద్యలలో శిక్షణ పొందేవారు. వారి ప్రపంచం సురక్షితంగా, సౌకర్యవంతంగా కనిపించేది. కాని ఈ గోడల వెనుక వారి మనస్సులలో కూడా కొన్ని ఆందోళనలు ఉండేవి. రాజ్యం యొక్క భవిష్యత్తు గురించి వారికి ఆందోళనగా ఉండేది.
బ్రిటిష్ వారి అధికారం నెమ్మదిగా పెరుగుతోంది. ఈస్ట్ ఇండియా కంపెనీ నీడ దేశమంతా వ్యాపిస్తోంది. తమ అధికారాలు, తమ సంపద ఎంతకాలం నిలుస్తాయోనని వారు భయపడేవారు. వారి నవ్వుల వెనుక, వారి హుందాతనం వెనుక ఒక తెలియని అనిశ్చితి దాగి ఉండేది. వారు తమ హక్కులను కాపాడుకోవడానికి ప్రయత్నించేవారు. రాణీగారికి తమ విధేయతను ప్రదర్శించేవారు. కాని వారి మనస్సులలో తమ కుటుంబాల భవిష్యత్తు గురించిన ఆలోచనలు నిరంతరం మెదులుతూ ఉండేవి. దీనికి భిన్నంగా ఝాన్సీలోని సాధారణ ప్రజల జీవితం చాలా సరళంగా ఉండేది. చేతివృత్తులవారు, రైతులు, చిన్న వ్యాపారులు, సైనికులు ఇరుకైన వీధులలో నివసించేవారు. వారి ఇళ్ళు మట్టితో కట్టినవి, పైకప్పులు పెంకులతో ఉండేవి. వారి ఇళ్ల ముందు చిన్న అరుగులు ఉండేవి. సాయంత్రం పూట ఆ అరుగుల మీద కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. పిల్లలు దుమ్ము కొట్టుకుంటూ ఆడుకునేవారు.
వారి నవ్వులతో ఆ వీధులు నిండిపోయేవి. వారికి పెద్ద భవనాలు లేవు, ఖరీదైన వస్త్రాలు లేవు. కాని వారి జీవితంలో ఒక రకమైన స్వేచ్ఛ ఉండేది. పండుగల సమయంలో వీధులన్నీ దీపాలతో వెలిగిపోయేవి. అందరూ కలిసి పండుగలు జరుపుకునేవారు. ఒకరి కష్టసుఖాలలో మరొకరు పాలు పంచుకునేవారు. ఉదయాన్నే గుడిగంటల శబ్దం వారిని నిద్రలేపేది. సాయంత్రం మసీదు నుండి వచ్చే అజాన్ పిలుపు వారికి వినిపించేది.
వారి జీవితాలు ప్రకృతితో, వారి సంప్రదాయాలతో ముడిపడి ఉండేవి. వారి ఆనందాలు చిన్నవి, వారి ఆశలు సరళమైనవి. తమ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, పంటలు బాగా పండాలి, రాణిగారు చల్లగా ఉండాలి. ఇంతకు మించి వారేమీ కోరుకోలేదు. రాణి లక్ష్మీబాయి ఈ రెండు ప్రపంచాల మధ్య ఒక వారధి. ఆమె రాజభవనంలోని సౌకర్యాలను అనుభవించారు. అదే సమయంలో సామాన్యుల కష్టాలను కూడా అర్థం చేసుకున్నారు. ఆమె తన మంత్రులతో ఎంత సులభంగా మాట్లాడేవారో ఒక సాధారణ రైతుతో కూడా అంతే ఆప్యాయంగా మాట్లాడేవారు. ఆమెకు తెలుసు, ఒక రాజ్యమంటే కేవలం కోటలు, సైన్యాలు కాదు. రాజ్యమంటే ప్రజలు, వారి నమ్మకం, వారి శ్రేయస్సు. అందుకే ఆమెకు నిద్రపట్టేది కాదు. ఆమె భుజాలపై ఒక రాజ్యం బరువుంది. ప్రతి నిర్ణయం వెనుక వందల వేల మంది భవిష్యత్తు ముడిపడి ఉంది. ఆమె తీసుకునే ప్రతి అడుగు ఝాన్సీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. ఈ ఆలోచనలు ఆమెను రాత్రుళ్ళు మేల్కొనేలా చేసేవి. ఆమె తన గది కిటికీ దగ్గర నిలబడి నిద్రపోతున్న నగరాన్ని చూసేవారు. ఆ చీకటిలో మినుకుమినుకుమంటున్న దీపాలను చూసేవారు. ప్రతి దీపం ఒక కుటుంబం, ఒక ఆశ. ఆ దీపాలను ఆరిపోకుండా కాపాడటమే ఆమె బాధ్యత. ఆమె ఒక్కోసారి తన శ్వాసను గమనించేవారు. గాలి నెమ్మదిగా లోపలికి వెళ్లడం, బయటకు రావడం.
ఆ శ్వాసమీద ధ్యాస పెట్టేవారు. అది ఆమె మనసుకు కొద్దిగా శాంతినిచ్చేది. తన బిడ్డ దామోదర్రావు ముఖాన్ని చూసినప్పుడు ఆమెలో కొత్త ధైర్యం వచ్చేది. ఈ పసివాడి కోసం, ఈ ప్రజల కోసం, ఈ నేల కోసం తాను నిలబడాలని ఆమె నిశ్చయించుకునేవారు. ఆమె కళ్లలో భయం లేదు, బాధ్యత మాత్రమే ఉంది. ఆమె స్వరంలో ఆందోళన లేదు, ఆత్మవిశ్వాసం మాత్రమే ఉంది. ఆమె పాలనలో ఉన్నత వర్గాల వారికి గౌరవం లభించింది. సామాన్యులకు న్యాయం జరిగింది. ఆమె ధనవంతుల నుండి పన్నులు వసూలు చేసి పేదల సంక్షేమానికి ఖర్చు చేసేవారు. ఆమె తన రాజ్యంలో ఎవరినీ ఆకలితో ఉండనివ్వలేదు. ఆమె తన ప్రజల మధ్య ఐక్యతను పెంచారు. హిందువులు, ముస్లింలు అందరూ సమానమేనని చాటిచెప్పారు. ఆమె కేవలం ఒక రాణి కాదు. ఆమె ఒక సంరక్షకురాలు, ఒక తల్లి. ఆమె తన బాధ్యతలోనే శాంతిని కనుగొన్నారు.
తన ప్రజల భద్రతే ఆమెకు ఓదార్పు. వారి ముఖాల్లోని చిరునవ్వే ఆమెకు బహుమతి. ఆనాటి ఆందోళనలు, ఆనాటి భారాలు ఆ కాలానికే సొంతం. అవి చరిత్రలో నిలిచిపోయాయి. ఆ రాత్రి ఝాన్సీరాణి తన ప్రజల భద్రత కోసం మేల్కొని ఉన్నారు. ఆమె భుజాలపై ఒక రాజ్యం బరువు ఉంది. కాని ఈ రాత్రి మీరు సురక్షితంగా ఉన్నారు. మీ చుట్టూ ప్రశాంతత ఉంది. ఆనాటి బాధ్యతల భారం ఇప్పుడు లేదు. మీరు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవచ్చు.
మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కమెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియజేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనస్సులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్ర మిత్రులారా.